హాయ్ వివర్స్, మనం వచ్చేసి మొగ్గలేసే మేజోళ్ళు అనేటువంటి చిత్ర పఠనము చేద్దాం, చూద్దాం. చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ బూట్లు, తర్వాత సాక్సులు, తర్వాత బట్టలు వచ్చేసి అక్కడ తుండు అవన్నీ పెట్టేసి చెరువులో స్నానం చేస్తున్నాడు ఒక పిల్లవాడు లేదా ఒక బాలుడు స్నానం చేస్తూ ఉన్నాడు. రెండు కప్పలు అది గమనిస్తూ ఉంది. తర్వాత ఒక కొంగ కూడా వచ్చింది, కొంగ కూడా గమనిస్తుంది. ఈ యొక్క రెండు కప్పలు ఏం చేసినాయంటే తన యొక్క సాక్సుల్లోకి లోపల వెళ్ళిపోయినాయన్నమాట. ఆ బాలుడి యొక్క సాక్సుల్లోకి కప్పలు వెళ్ళిపోయాయి. అక్కడ ఉన్నటువంటి బూట్లు కూడా కనిపించడం లేదు. తర్వాత వచ్చేసి ఆ యొక్క కప్పలు వచ్చేసి లోపల దూరిపోయాయి. ఏం చేయాలో ఆ పిల్లవాడికి అర్థం కావటం లేదనమాట. దాకి దావత్తున్నటువంటి పదాలు చూద్దాము. ముద్దు ముద్దు పాపాయి అద్దంలోకి చూసింది. ఎవరి పాపని అద్దాన్ని అడిగింది. ఎద్దు, మద్దెల, చద్ది, అద్దం. పెద్దల మాట చద్ది మూట. అంతఃపురములో అద్దాల గది, అద్దాల మేడలో మద్దెల దరువు. ఇవన్నీ మనము కృత్యాల్లో చూద్దాము, రాసి చూద్దాము. కొన్ని పదాలు చదువుదాం చూడండి. గద్ద, మిద్దె, ఖద్దరు, పొద్దున, బొద్దింక, సరిహద్దు, ఎద్దుల బండి, వెదురు బొద్ద, చెవిదుద్దులు. పాకి పా ఉన్నటువంటి పదాలు. గొప్పలు చెప్పకు తిప్పలు తప్పవు, ఆడిన మాటను తప్పకు ఎన్నడు. కప్ప, అప్పడం, దుప్పటి, డప్పు, చప్పుడు. అప్పడం కరకరలాడును, నాగప్ప దుప్పటి కప్పుకొనెను, రంగప్ప డప్పుతో చప్పుడు చేసెను. పదాలన్నింటినీ మనము నోట్స్ రాసేసాము, చూసుకోండి. చదువుతా రాస్తా దాంట్లో దుప్పి, పప్పు, అప్పు, ఎప్పుడు, ఇప్పుడు, డప్పుల చప్పుడు, ఒప్పుల కుప్ప. ఉప్పు లేని పప్పు చప్పున, మెప్పు కోసం తప్పు చెప్పకు. బాకి బావత్తున్నటువంటి పదాలు. సుబ్బని కోసం చేశారు కొబ్బరి బొబ్బట్లు, శుభ్రంగా బొబ్బట్లను తిని సుబ్బడు ఉబ్బి తబ్బిబ్బయ్యాడు. తబ్బిబ్బాయే. కొబ్బరి, డబ్బా, డబ్బులు, బెబ్బులి, రుబ్బురోలు. అబ్బాయి డబ్బాలో డబ్బులు వేశాడు. సుబ్బుడు బెబ్బులిని చూసి బెదిరాడు. ఇక్కడ వచ్చేసి బాకి బావతు ఇక్కడ సరైనటువంటి అక్షరముతో ఖాళీలను పూరించండి. తర్వాత గడినుడిని పూరిద్దాము. అన్నీ వచ్చేసి మనము నోట్స్లో రాద్దాము. చదువుతా రాస్తా దాంట్లో వచ్చేసి గబ్బిలము, ఇసుక దిబ్బ, చెంపదెబ్బ, రింగుల రిబ్బను, రంగుల రిబ్బను, డబ్బాలో డబ్బులు, బొబ్బరలు రుబ్బారు, అబ్బో బెబ్బులి. లాకి లావత్తున్నటువంటి పదాలు. రింగు రింగు బిళ్ళ, రూపాయి బిళ్ళ, పళ్ళెములో బిళ్ళ, పావలా బిళ్ళ, తిరుగు తిరుగు బిళ్ళ, నే తిరుగుతాలే బిళ్ళ. నీళ్లు, కాళ్ళు, కళ్ళు, గోళ్ళు. కళ్ళు రెండు చూడుటకు, కాళ్ళు రెండు నడుచుటకు. నీళ్లతో కాళ్ళు చేతులు కడుక్కో, గోళ్లను కొరకరాదు.
దుశ్శాసనుడు, నిశ్శేషం. షాకి షా, హాకి హా, నాకి నా ఉన్నటువంటి పదాలు దండం, క్షుణ్ణం. గురువుకు దండం పెడదాం, క్షుణ్ణంగా చదువుదాం. సాకి సావత్తు ఉన్న పదాలు బస్సు, ఇది మా ఊరి బస్సు, నమస్సు, సరస్సు, తపస్సు, ధనుస్సు. ఇంద్రధనుస్సులో 7 రంగులు కనపడతాయి.